రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము 143వ అధ్యాయము 10వ వచనము. నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని పరిశీలించినట్లయితే భక్తులుగా, విశ్వాసులుగా మనందరి నోట నుండి రావాల్సినటువంటి మాటలు ఇవే. నీవే నా దేవుడవు అని మన తండ్రి దేవునితో ఎల్లప్పుడూ మనము చెప్పే విధముగా ఉండాలి. అదే విధముగా నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. ఇది చాలా ప్రాముఖ్యమైనది. ప్రతి ఒక్కరికి తమ తమ చిత్తానుసారంగా నడుచుకుంటే ఆత్మ సంతృప్తి అనేది కలుగుతూ ఉంటుంది. అది మంచా చెడా అనేది పక్కన పెడితే వారు అనుకున్నది అనుకున్నట్లు వారు చేయగలిగితే వారికి ఎంతో ఆత్మ సంతృప్తి కలుగుతుంది. ఇతరులు ఎవరైనా వచ్చి దానిని అడ్డగిస్తే వారు తెగ బాధపడిపోతూ ఉంటారన్నమాట. అయితే ఇక్కడ మన చిత్తం చొప్పున జరిగించినప్పుడు ఒక్కొక్కసారి అది మంచి అవ్వచ్చు, అనేక మార్లు అది చెడుకు దారి తీయవచ్చు. అయితే దేవుని చిత్త ప్రకారము గనక మనము నడుచుకొని ప్రవర్తించటానికి సిద్ధంగా ఉన్నట్లయితే ఎల్లప్పుడూ నీవు సరైన మార్గంలోనే నీ ప్రయాణాన్ని కొనసాగించగలుగుతావు. అదే ఇక్కడ భక్తుడు కూడా దేవుణ్ణి అడుగుతున్నాడు. నా చిత్తము కాదు, నాకు వచ్చిన ఆలోచన ప్రకారము కాదు, కానీ నీ చిత్త ప్రకారముగా, నీ ఆలోచన ప్రకారముగా ప్రవర్తించేటట్లు నాకు నేర్పించు అని అడుగుతున్నాడు. ప్రతి ఒక్కరము దేవుని యొద్దనే దీనిని నేర్చుకోవాలి. మనిషి స్వాభావికంగా చంచలమైనటువంటి మనస్సును, మనస్సాక్షిని కలిగినటువంటి వాడు. కాబట్టి ఆ మనస్సాక్షితో జీవించినప్పుడు సాధారణంగానే తొట్రిల్లుతాడు, పడిపోతాడు. అందుకే దేవుని యొక్క చిత్తానుసారంగా ప్రవర్తించడము మనమందరము నేర్చుకోవాలి. అందుకే ఈ ప్రార్థన మనమందరము కూడా చేయవలసిన వారమై ఉన్నాము. దేవా, నీ చిత్తానుసారంగానే ప్రవర్తించటానికి ప్రతి విషయంలోనూ నాకు నేర్పించు అని అడిగినప్పుడు ఆయన కృప మన ఎడల విస్తరింపజేసి మనకు దానిని నేర్పిస్తాడు. ఆయన యొద్దకు వచ్చి అడిగితే కాదనడు. అడుగుడి మీకు ఇయ్యబడును అన్న దానిలో దీనిని మనం అడగాలి. నీవే నా దేవుడు కదా తండ్రి, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పు అని ప్రతి ఒక్కరూ అడిగితే అడుగు ప్రతివానికి ఇయ్యబడును అనే వాక్యము మన జీవితాలలో నెరవేరి తీరుతుంది. అదేవిధముగా దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక. అది ఎప్పుడైతే ఆయన చిత్తానుసారముగా నీవు నడుచుకొని ప్రవర్తించటానికి ఆయనకు నిన్ను నీవు అప్పగించుకుంటావో, నీ మార్గాలను అప్పగించుకుంటావో, అప్పుడు నీ మార్గమంతా కూడా సమభూమి గల ప్రదేశమందే నిన్ను నడిపించేలాగా ఆ ఆత్మ శక్తి నీలో పనిచేస్తుంది. ఎందుకంటే నీ మార్గంలో ఎత్తైన కొండలు ఉండవచ్చు. ఆ కొండ ఎక్కటానికి నీవు ఆయాస పడతావు. అంటే నీ అప్పులు, నీ యొక్క వ్యాధులు, నీ అవమానాలు, నీ యొక్క చెడ్డ స్థితి అనేటువంటివన్నీ నీకు కొండలుగానే ఉంటాయి. వాటిని అధిగమించలేక ప్రయాసపడుతూ ఉంటావు, ఆయాసపడుతూ ఉంటావు. అదేవిధంగా కొన్ని లోయలు ఉంటాయి. వాటిలో నీవు గనక చూసుకోకుండా అడుగు వేస్తే లోతుకు పడిపోతావు. మరలా పైకి రావాలంటే వాటిలోంచి రావటము చాలా కష్టంగా ఉంటుంది. అందుకే అటు కొండ నీకు ఎదురవ్వకూడదు నీ మార్గంలో, లోయ నీ మార్గంలో ఎదురవ్వకుండా సమభూమి గల ప్రదేశమందు నీ యొక్క జీవన ప్రయాణాన్ని నీవు కొనసాగించాలి. అంటే దేవుని యొక్క దయగలిగినటువంటి ఆత్మశక్తి ద్వారానే అది సాధ్యము. అందుకే దేవుడు నీలో నాలో పరిశుద్ధాత్ముణ్ణి ఉంచాడు. ఆ పరిశుద్ధాత్ముణ్ణి మనము ప్రజ్వలింపజేసుకొని మన ప్రార్థనల ద్వారా, మనకు దేవునితో ఉండే సహవాసం ద్వారా, మనం వాక్యాన్ని వినుట ద్వారా, వాక్యాన్ని ధ్యానించుట ద్వారా మనము ఇలాంటి సమభూమి గల ప్రదేశంలో ప్రయాణించేటువంటి, నడవగలిగేటువంటి స్థితిని ఆ పరిశుద్ధాత్మ ద్వారానే పొందుకోగలుగుతాము. కాబట్టి ఇక్కడ భక్తుడు అయినటువంటి దావీదు ఎంత గొప్పగా దేవుని గొప్పతనాన్ని తెలుసుకున్నాడో మనం పరిశీలించవచ్చు. దేవుడు మనందరికీ దేవుడే. మనం అందరినీ దేవుడినిగా మనము ఆయన్ను ఆరాధిస్తూనే ఉంటాము. అయితే ఆ దేవుని యొక్క చిత్తానుసారంగా ప్రవర్తించటానికి మనం ఒప్పుకోవాలి. అది మనకు నేర్పించమని దేవుణ్ణి అడగాలి. అదేవిధంగా దయగలిగినటువంటి ఆయన పరిశుద్ధాత్మ మాత్రమే మనలను సమభూమి గల ప్రదేశమందు నడిపించగలదు. లేకపోతే నీ యొక్క నడకలో, నీ జీవన ప్రయాణంలో అనేక ఎత్తైన కొండలు, పర్వతాలు ఎదురవ్వచ్చు, లేక లోయలు ఎదురవ్వచ్చు. ఆ రెండింటినీ దాటటము నీకు బహు కష్టతరంగా ఉండవచ్చు. అదే చక్కగా నేల సమాంతరంగా ఉంటే నీవు వడివడిగా నడుచుకుంటూ ఎలాంటి ఆపదలు లేకుండా క్షేమకరంగా నీ గమ్యాన్ని నీవు చేరుకోగలుగుతావు. మరి ఇలాంటి జీవితాన్ని ఇవ్వమని ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది. కాబట్టి ఆశ కలిగి ఉండటం తప్పు కాదు. ఇలాంటి జీవితాన్ని ఇవ్వమని దేవుణ్ణి అడగాలి. ఆయన సన్నిధిలో మనం ప్రార్థించినప్పుడు తప్పనిసరిగా ప్రతి ఒక్కరము దానిని పొందుకోగలుగుతాము. మరి ఈ రీతిగా మనము కూడా భక్తుని వలె అలాంటి కృపను దేవుని యొద్ద నుంచి పొందుకొని ఎల్లప్పుడూ ఆయన చిత్తానుసారంగా ప్రవర్తించటానికి, ఎల్లప్పుడూ కూడా సమభూమి గల ప్రదేశమందు మన జీవన ప్రయాణాన్ని కొనసాగించటానికి ఆ దేవుని ప్రార్థిద్దాము. కృప మనందరికీ తోడుగా ఉండునుగాక. మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి అయిన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన అన్ని నామముల కంటే పైనామమునకు వేలాది వందనాలు చెల్లించుకొంచున్నాము. మరి ఒక నూతన దినాన్ని మా జీవితాలలో మీరు అనుగ్రహించినందుకు స్తోత్రాలయ్యా. నీవిచ్చే ప్రతిరోజు వాగ్దానము, వాక్యధ్యానము మా జీవితాలలో గొప్ప మార్పులను కలుగజేస్తూ ఉంది. ఈ దినము నీవు మాతో మాట్లాడిన విధానం బట్టి, మాకు అనుగ్రహించిన వాక్యమును బట్టి నీకే స్తోత్రాలు. అవునయ్యా, నీ చిత్తానుసారంగా ప్రవర్తించటానికి వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు నేర్పించండి. దయగలిగినటువంటి నీ యొక్క ఆత్మశక్తితో ప్రతి ఒక్కరము కూడా సమభూమి గల ప్రదేశంలోనే జీవించి మరి మా యొక్క జీవితాన్ని క్షేమకరంగా మేము ముగించటానికి నీ ఉన్నతమైన కృప మా అందరెళ్ళ విస్తరింపజేసి ఆశీర్వదించి నీ నామాన్ని ఘనపరుచుకొనవలసిందిగా, నీవు దీవించి ఆశీర్వదించవలసిందిగా నజరేయుడైన యేసయ్య పరిశుద్ధమైన నామపేట ప్రార్థించి విశ్వాసంతో పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.